సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు వంద శాతం శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Janasena party విస్తృతంగా ఎన్రోల్మెంట్ ప్రాసెస్ని, మెంబర్షిప్ డ్రైవ్ని నిర్వహిస్తుంది. పది రోజుల పాటు జరిగేటువంటి ఈ మెంబర్షిప్ డ్రైవ్లో కనీసం పది లక్షల మందిని ఈసారి Janasena పార్టీలో సభ్యత్వాలు ఇచ్చి చేర్పించాలనేటువంటి ఆలోచనతో పార్టీ ముందుకు సాగుతుంది. అలానే గత పదేళ్లలో Janasena కోసం వివిధ రూపాల్లో పనిచేసి కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి జన సైనికుల్ని ఆదుకునే ప్రక్రియను కూడా Janasena పార్టీ దిగ్విజయంగా అమలు చేసింది. ఎవరెవరు చనిపోయారు, ఎంతమంది చనిపోయారు, వారిని ఆదుకునే క్రమంలో Janasena పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏంటి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
Janasena పార్టీ ఒకవైపు మెంబర్షిప్ డ్రైవ్ ద్వారా పార్టీని బలోపేతం చేయడం, క్రియాశీలక సభ్యత్వాలపైన ఫోకస్ పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకోవైపు నుంచి బాధిత కుటుంబాలు వివిధ సందర్భాల్లో జనసేనలో ఉంటూ క్రియాశీలంగా వ్యవహరిస్తూ ప్రాణాలు కోల్పోయిన వారిని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎంతవరకు వచ్చింది ఈ ప్రాసెస్ కానీ, రెండు వైపులా మెంబర్షిప్ డ్రైవ్ కావచ్చు, వీరిని ఆదుకునేటువంటి ప్రక్రియ కావచ్చు?
డెఫినెట్గా అండి. అంటే ప్రతి పార్టీ కూడా కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. వివిధ రూపాల్లో వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చే ఇది ఆనవాయితీ అనేది రోజు రోజుకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ విధానాలు తీసుకెళ్లేది కార్యకర్తలే కాబట్టి కార్యకర్తలు కరెక్ట్గా ఉంటేనే ఆ పార్టీ మనుగడ ఉంటుంది. ఆ కార్యకర్తలకు ఒక భద్రత భరోసా ఇచ్చే బృహత్తర కార్యక్రమాన్ని Pawan Kalyan గారు స్టార్ట్ చేశారు. ఎందుకంటే క్రియాశీలక సభ్యులకు వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది కట్టడం, తర్వాత వాళ్ళు ఏదైనా విపత్కరమైన పరిస్థితిలో చనిపోయినా కానీ లేకపోతే క్షతగాత్రులైనా కానీ వాళ్ళకి ఆ యొక్క ఇది బెనిఫిట్స్ వచ్చే అవకాశాన్ని కల్పించడం అనేది ఒక మంచి వాతావరణానికి Pawan Kalyan గారు తీసుకొచ్చారు. మీరన్నట్టు దశాబ్దం పైన ఆ పార్టీ నమ్ముకొని ఉన్నారు. ఈ మధ్యకాలం కావచ్చు, ఏదైనా కావచ్చు, వివిధ రూపాల్లో ఎనభై ఒక్క మంది వేరే సైనికులు కావచ్చు, వేరే మహిళలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారనేది వాళ్ళ దృష్టికి వచ్చిన అంశం.
ఓకే.
అంటే క్షేత్రస్థాయిలో సర్వే చేసుకొని వాళ్ళ కుటుంబంలో అతను ఎవరైతే కీలకమైన క్రియాశీల కార్యకర్త ఉంటే అతను చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులకి, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన బిడ్డలకి, లేకపోతే వీర మహిళలు చనిపోతే వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భర్తలకి, ఆ విధంగా అంటే ఎవరు మల్టిపుల్గా ప్రతి దాంట్లో ఆ కుటుంబం ఒంటరి అయిపోకూడదు. ఆ కు ఆ కుటుంబానికి Janasena నమ్ముకున్న కార్యకర్తలకి ఒక భరోసా అనేది పార్టీ ఇవ్వటం అనేది, దాంట్లో భాగంగా ఎనభై ఒక్క మందికి నాగబాబు గారు నాగబాబు గారు అయితే జనరల్ సెక్రటరీ, తర్వాత సెంట్రల్ అఫైర్స్ కమిటీ చైర్మన్, మేర కీలకమైన బాధ్యత ఆయనలో ఉన్నాడు. కాబట్టి దాంట్లో దా వాళ్ళకి నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు నిన్న చెల్లించడం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఒక భరోసా కదండి.
ఓకే.
ఇప్పుడు పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు, క్రియాశీలక సభ్యులు, వాళ్ళు లేనిదే ఇప్పుడు మీరు అన్నట్టు ఆరు లక్షల డెబ్బై వేలు ఉన్నది ఇప్పుడు పది లక్షల మందికి క్రియాశీలక సభ్యులు తీసుకెళ్తానికి పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు కంటిన్యూ అది ప్రాసెస్ నిరంతర ప్రక్రియ నడుస్తుంది.
అవును, అది డ్రైవ్ నడుస్తుంది.
అదే ప్రక్రియలో ఎవరైతే పార్టీ నమ్ముకుని ఉన్నారో వివిధ కారణాల రీత్యా, తర్వాత యాక్సిడెంట్లు కావచ్చు, అనుకోని పరిస్థితులు కావచ్చు, ఏ విధంగా అయినా చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వకపోతే ఎలా? పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లో తీసుకెళ్లే విధంగా, అంటే సిద్ధాంతాలే ఆ పార్టీ కార్యకర్తలు, Janasena కార్యకర్తలు, వీర మహిళలే నా పార్టీకి ప్రాణం అని చెప్పి Pawan Kalyan గారు వివిధ సందర్భాలు అన్నాడు.
అవును అవును.
అది నిన్నటి రోజున ప్రూవ్ చేసుకున్నట్టే కనపడిందండి కేశవ్ గారు. అది మంచి సాంప్రదాయం. ఇంకొక మాట ఏంటంటే నాగబాబు గారు ఒక్కొక్కరికి ఐదు లక్షలు చెక్ ఇచ్చే క్రమంలో తన కళ్ళమడి నీళ్లు పెట్టుకొని ఇది Pawan Kalyan గారి ఆలోచనలో నుంచి అద్భుతమైన ఆలోచన చేయడం వల్ల ఈరోజు కార్యకర్తలు భరోసా ఇవ్వగలుగుతున్నాం. తన ముందు చూపుని నేను ఎంతో అభినందిస్తున్నానని చెప్పి చెప్పడం అనేది చాలా మంచి పరిణామంగా మనం భావించవచ్చు.
ఇంకోటి, Janasena పార్టీ ఇప్పుడు మొదటిసారిగా అధికారంలోకి వచ్చింది, అధికారంలో భాగం పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కార్యాచరణలో కానీ లేదా ముందు కార్యకర్తల పార్టీకి అన్ను దన్నుగా నిలిచేటువంటి విధానంలో కానీ మార్పులు చేర్పులు రావచ్చు.
అవును,
సో ఈ ఈ ఈ క్రియాశీల సభ్యత్వాలు తీసుకున్న వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ భరోసా ఏ విధంగా ఉండబోతుంది? ఇన్సూరెన్స్ స్కీమ్స్ అమలు చేయడంతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ వెల్ఫేర్ పైన కూడా పార్టీ ఏమైనా ఫోకస్ పెడుతుంది?
డెఫినెట్గా వెల్ఫేర్ ఇప్పుడు ప్రభుత్వం ఎదురుగా అధికారంలో వచ్చింది. దశాబ్దం పైన అధికారంలో పైన రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు దశాబ్దం వాళ్ళు ఈ యొక్క ఫలాలు ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇప్పుడు పార్టీకి వాళ్ళ కుటుంబానికి కావాల్సిన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వివిధ రూపాల్లో అవి కూడా వస్తాయి, అవి కూడా వస్తాయి. చివరికి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కూడా ప్రభుత్వం రాయితీలు కల్పించవచ్చు. Janasena కార్యకర్తలకి వాళ్ళకేమో health insurance, health point of view ప్రభుత్వం ఎడిషన్గా ఇన్ అడిషన్ అధికారంలో ఉంది కాబట్టి ఈ కూటమి డెఫినెట్గా అన్ని రకాలుగా వాళ్ళ యొక్క చదువులు కావచ్చు, ట్రైనింగ్ సెషన్ కావచ్చు, వైద్యపరంగా ఖర్చులు కావచ్చు, స్కిల్స్ అన్ని విధాలా కూడా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది, డెఫినెట్గా ఉంటుంది.
సో Pawan Kalyan గారు ఎక్కువ చెప్తారు కదా స్కిల్స్ గురించి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్.
ఒక ఇన్సూరెన్సు ఇచ్చేటివే కాకుండా మిగతా మల్టిపుల్గా వాళ్ళకి ఆ కుటుంబానికి ఒక చేయూత ఇచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయన్నమాట.
ఇంకా ఈ మెంబర్షిప్ డ్రైవ్ అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా తెలుగు రాష్ట్రం?
డెఫినెట్గా ఇప్పుడు మీరు అన్నట్టు ఆరు లక్షల డెబ్బై వేల నుంచి వాళ్ళు target nine to ten ten lakhs పెట్టుకున్నారు. ఇప్పుడు ఒకప్పుడు టీడీపీకి అయితే నలభై లక్షల మంది ఉంటారు.
అవును
వాళ్ళకి సాలిడ్గా మొదటి నుంచి ఒక గ్రౌండ్ లెవెల్లో ఉన్నది. ఈ క్రియాశీలక సభ్యులు ఏంటంటే ఆ పార్టీని విధి విధానాల్ని ప్రతి గ్రామ స్థాయిలో తీసుకెళ్ళే ఆలోచన. Pawan Kalyan గారు చూడండి, ఇప్పుడు విజయం వరించింది కదా అని విజయోత్సవాల్లో ఎక్కడ పాల్గొనాల, వన్ మంత్ నుంచి రివ్యూ మీటింగ్లు, తర్వాత అదే సమయంలో పార్టీకి క్షేత్రస్థాయిలో తీసుకెళ్తానికి మెంబర్షిప్ డ్రైవ్ ఇవన్నీ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా వీళ్ళని క్షేత్రస్థాయిలో ముందుకు తీసుకెళ్లే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా వాళ్ళకి ఏ విధంగా చేయాలి, పార్టీని ఒకవైపు ఏం చేసుకోవాలి, తర్వాత పార్టీ ఈ కార్యకర్తలు పార్టీకి ఏ విధంగా సహాయపడతారనేది ముందు ముందుగా అనేక కార్యక్రమాల ద్వారా చూసుకోవచ్చు అనమాట.
Right right thank you Srinivas గారు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది Janasena పార్టీ ఒక సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇప్పటివరకు పార్టీకి సేవలు అందించి ప్రాణాలు కోల్పోయినటువంటి వారిని ఆదుకోవడంతో పాటు ప్రస్తుతం అధికారంలో భాగస్వామి అయినటువంటి నేపథ్యంలో కార్యకర్తల సంక్షేమాన్ని కూడా ఏ విధంగా బలంగా అమలు చేయాలనేటువంటి అంశం పైన ఫోకస్ పెట్టినట్టుగా చందు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.